రేషన్ కార్డు అనేది ప్రతి ఇంటికి చాలా అవసరం. ఎందుకంటే బిలో పవర్టీ లైన్ వాళ్ళందరూ కూడా ఒకప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆదాయం పరంగా వాళ్ళ ఆస్తి పరంగా రేషన్ కార్డులు ఇవ్వడం అనేది, అందులో ఒకప్పుడు చూసుకుంటే వైట్ రేషన్ కార్డులు, పింక్ రేషన్ కార్డులు ఇలా ఉండేవి. ఇప్పుడు ఒకటే రేషన్ కార్డు. రేషన్ కార్డు ఉంటే కనుక వాళ్ళు బీపీఎల్ కింద వస్తారు, బిలో పవర్టీ లైన్ కింద. వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలన్నీ కూడా వాళ్ళు అర్హులు అవుతారు. ఆ రేషన్ కార్డు అనేది లేకపోతే వాళ్ళు అనర్హులు. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సిన అవసరం. ఎందుకంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతోంది, కొత్త రేషన్ కార్డులు ఇస్తోంది. అలాగే ఇప్పుడు అనర్హులను ఏరి పారేస్తామంటూ కూడా ఒక ప్రకటన చేసింది. ఈ అనర్హులను ఏరి పారేయడానికి రేషన్ కార్డుకి చాలా ఉన్నాయి రూల్స్, కొన్ని అర్హతలు ఉన్నాయి. రేషన్ కార్డు పొందాలంటే వాళ్ళు బిలో పవర్టీ లైన్ కింద ఉండాలి అంటే వాళ్ళకు ఒక ఫోర్ వీలర్ ఉండకూడదు, అలాగే వాళ్ళకి సొంత ఇల్లు ఉండకూడదు. అది కూడా ఒక 1000 SFT పరిధి లోపల ఉంటే పర్వాలేదు, అంతకు మించి ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు తెల్ల రేషన్ కార్డుకి అనర్హులు. అలాగే ప్రభుత్వం ఇచ్చిన అసైన్ ల్యాండ్స్ విషయం పక్కన పెడితే వాళ్ళకుండే ల్యాండ్ భూములకు సంబంధించి ఇన్ని ఎకరాలు ఉండాలి, లేదంటే ఎంత ఉండాలి, ఇలా కొన్ని రూల్స్ ఉన్నాయి ప్రతి దానికి కూడా. దానికి పక్కన పెట్టి చాలా వరకు రేషన్ కార్డులు ఇచ్చేశారు అనేది. ఇప్పుడు అవన్నీ కనుక స్ట్రిక్ట్గా అమలు చేస్తే చాలా వరకు రేషన్ కార్డులు ఎత్తేస్తారు. ఇప్పుడు చాలా వరకు రేషన్ కార్డులు పోతాయి. అలా పోయినాయి అంటే అందుకే ఇప్పుడు సూపర్ 6 హామీలు ఎందుకు పెండింగ్లో పెట్టారు, ఇంకా అమలు చేయలేదు అంటే అనర్హులను ఏరి పారేస్తే కంప్లీట్గా అర్హులకి ఆ పథకాలన్నీ అందుతాయి. ఇప్పుడు అర్హులు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకున్నా, కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం చూసుకున్నా రేషన్ కార్డుల్లో అనర్హులను ఏరివేయడం కనుక మొదలు పెడితే లక్షల్లో కోత విధించబోతోంది అనేది ఒక సంకేతం అయితే వస్తుంది. ఇప్పుడు పాత రేషన్ కార్డులు ఏమీ పనిచేయవు తాజాగా కొత్త ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన ప్రకారం. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు మళ్ళీ ప్రభుత్వ యాంబ్లంతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చిహ్నంతో మళ్ళీ వస్తుంది. దాని మీద ఇంకా జగన్మోహన్ రెడ్డి ఫోటో కానీ ఇంకెవరి ఫోటోలు ఉండవు, బాబు గారి ఫోటోలు కానీ ఏమీ ఉండవు. కంప్లీట్గా రేషన్ కార్డును మళ్ళీ కొత్త ప్రింట్ చేసి ఇస్తూ అందులో అనర్హులను ఏరివేసి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త వారికి కూడా ఇప్పుడు అర్హులను చూసి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, పాత రేషన్ కార్డులో తల్లిదండ్రుల నుంచి విడిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన వాళ్ళకి సెపరేట్ రేషన్ కార్డు ఇవ్వాలి, అలా కూడా ఇస్తారు. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అలర్ట్ అవ్వాలి. ఇమీడియట్గా దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళని అర్హులుగా ఎంపిక చేశారా అనర్హులుగా ఎంపిక చేశారా అనేది నిర్ధారించుకోవాలి. ఇంట్లో కూర్చుంటే కనుక ఖచ్చితంగా అవ్వదు. ఇందులో ఇప్పుడు మళ్ళీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉందా లేదా, పాన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉందా లేదా అనేది కూడా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆదాయం ఆధారంగానే రేషన్ కార్డు ఇస్తారు కాబట్టి. అలా లింక్ లేకపోయినా సరే వాళ్ళని అనర్హులుగా ఎంపిక చేసి పక్కన పెట్టేస్తున్నారు. లింక్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాము, ఈ లోపల లింక్ చేయించుకోండి అంటున్నారు. ఏది ఏమైనా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఇప్పుడు అలర్ట్ అవ్వాలి. తెల్ల రేషన్ కార్డుకు అర్హులు అనుకున్న వాళ్ళందరూ కనుక ఇమీడియట్గా అప్రమత్తం అవ్వాలి.